Hey rebels, welcome back to info from S G channel. So guys, మన Society లో నడుస్తున్న బెక్కార్ మాట, బెక్కార్ పని ఏమిటంటే, చూడండి గైస్, మీరు లైఫ్లో ఏమైనా చేయాలని అనుకుంటున్నారు అనుకోండి, Society అనేది నువ్వు ఎందుకు చేస్తున్నావు, ఆ పని చేయకు, ఇలా మంది అనేది నీకు ఎక్కిరిస్తూ ఉంటారు, లేకపోతే డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళ మాట మనం గనక విని ఆ పనిని ఆపేసామనుకోండి, వాళ్ళు మన ఇంట్లో వచ్చి రేషన్ తెచ్చి పెట్టరు, గ్రోసరీస్ తెచ్చి పెట్టరు, బియ్యం తెచ్చి పెట్టరు. సో వాళ్ళ పని ఏంటిదంటే చెప్పడం, ఏదైతే మనం లైఫ్లో సక్సెస్ అచీవ్ చేయాలని దానిపైన ఫోకస్ చేస్తున్నామో దాని నుంచి డిస్ట్రాక్ట్ చేసి వేరే పనిలో ఇన్వాల్వ్ చేయడం. సో నేను చెప్పేది ఏమిటంటే, Society చెప్తున్న అడ్వైస్ పై మీరు నడవకండి. మీ సొంత ప్రయోజనం, మీ సొంత లైఫ్ స్టైల్, మీ సొంత మైండ్ సెట్ పైన మీరు ఆధారపడి ఉండండి. మీ మైండ్ సెట్ ఏం చెప్తుందో అది వినండి. సో మంది మాట విని మీరు గివప్ చేయడం కానీ, మంది మాట విని ఆ వర్క్ని మీరు చేయడం కానీ ఇలా చేయకండి. ఎందుకంటే మీ లైఫ్లో మీ ఫేస్ పైన స్మైల్ ఎవరు చూస్తారంటే మీ అమ్మ అలాగే మీ గాడ్స్ తప్ప ఎవరు చూడరనమాట. సో అమ్మా నాన్న తప్ప, గాడ్స్ తప్ప మీ ముఖంపై స్మైల్ ఎవరు చూడడు. సో మంది అనేది మీకు డిస్రెస్పెక్ట్ చేస్తూ అలాగే కిందికి వేస్తూ ఉంటారు. వాళ్ళ మాట వినకండి, వాళ్ళు బేకార్గాళ్ళు. మీరు ఏదైతే లైఫ్ని సెట్ చేసుకున్నారో, ఏదైతే మీరు గోల్ని సెట్ చేసుకున్నారో, ఏదైతే మీ లగ్జరీ లైఫ్ స్టైల్ మీరు కోరుకుంటున్నారో, లేకపోతే మీరు మర్సిడీస్ బెంజ్ కార్ తీసుకోవాలని అనుకుంటున్నారో, దానికోసం వర్క్ చేయండి. మంది కోసం వర్క్ చేయడం ఆపేసేయండి. మంది కోసం వర్క్ చేస్తే మీరు అక్కనే ఉండిపోతారు, మీరు లైఫ్లో ఏది పెద్దగా చేయరనమాట. సో మంది చెప్పే మాటలు వినకండి, మీ మైండ్ సెట్ ఏం చెప్తుందో ఆ మాటలు వినండి. మంది మీరు చెప్తుంటారు, మంది మీకు డిస్రెస్పెక్ట్ చేస్తూ ఉంటారు, వాళ్ళని వదిలేసేయండి. వాళ్ళు చెప్తారు, ఈరోజు చెప్తున్నారు, బట్ రేపటి నాడు మనం సక్సెస్ అయితే వాళ్ళే మన కాళ్ళ కిందికి వచ్చి పడతారు. ఈ మాట గుర్తుపెట్టుకొని బాండ్ పేపర్ పైన రాసిస్తాను నేను మీకు. మంది మనకు ఎప్పుడైనా సరే డిస్రెస్పెక్ట్ చేస్తూ అలాగే కిందికి వేస్తూ మనం చేస్తున్న పనిని చేయకుండా మనకు డిస్ట్రాక్ట్ చేస్తూ వాళ్ళు చెప్పిన మాటలు వినాలని వాళ్ళు చేస్తూ ఉంటారు. వాళ్ళ మాటలు కనుక మనం వింటే మనకి లాస్ వస్తుంది. సో ఈ రోజు నుంచి మీరు మీ గోల్ పైన ఫోకస్ చేయండి, మంది పైన ఫోకస్ చేసే అవసరం లేదు. మంది మనకి ఏం తెచ్చి పెట్టరు, గుర్తుపెట్టుకుని మాట. ఈవెన్ మీరు ఏం చేస్తున్నారు ఏం లేదని ఎవరు పట్టించుకుంటలేరు. సో ఈ రోజు నుంచి మీరు సాకులు మానేయండి. వాళ్ళు ఏం చెప్తారు ఈ వర్క్ చేస్తే, వాళ్ళు ఏం చెప్తారు, వీళ్ళు ఏం చెప్తారని ఇప్పటి నుంచి ఆ పనిని వదిలేసేయండి. ఈవెన్ మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ఇదే ఉంటుంది, వాళ్ళు ఇజ్జత్ కోసం పోరాడతారు అనమాట. ఇజ్జత్ అనేది పైసా ద్వారా వస్తుంది. సో పైసాని బిల్డ్ చేయండి గైస్, మందిని కాదు. మీ దగ్గర ఎంత ఇజ్జత్ ఉన్నా పర్వాలేదు, మీకు మంది అనేది ఇజ్జత్ అప్పుడే ఇస్తారు ఎప్పుడైతే మీ దగ్గర పైసా వస్తుందో. సో మీరు మందిని ఇంప్రెస్ చేయడానికి పోతే, లేకపోతే మీ లోపల ఏదైనా మంచి హ్యాబిట్ ఉంటే అందులోకించి మనిషి అనేది ఇంప్రూవ్ కాడనమాట, అంటే ఇంప్రెస్ కాడనమాట. ఇంప్రెస్ చేయాలంటే మందిని మీ దగ్గర పైసా ఉండాలి, థార్ ఉండాలి, బంగ్లా ఉండాలి గైస్. గుర్తుపెట్టుకోండి, లైఫ్లో సక్సెస్ అప్పుడే వస్తుంది ఎప్పుడైతే మీరు మీ మైండ్ సెట్ మాట వింటారు. మంది అనేది మన స్ట్రగలింగ్స్ చూడరనమాట. మందికి మన స్ట్రగలింగ్ మంచిగా అనిపించదు, కేవలం మన రిజల్ట్స్ అనేది మంచిగా అనిపిస్తాయి. సో మనం రిజల్ట్స్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత, రిజల్ట్స్ని అచీవ్ చేసిన తర్వాత వీడు లక్కీ రా అబ్బా, వీడు లక్కీ అని చెప్తాడు. గుర్తుపెట్టుకొని మనం లైఫ్లో సక్సెస్ అచీవ్ చేయడానికి ఎంత కష్టాలు పడామో, ఎంత ఇబ్బందులు కలిగామో అది మనకు తెలుస్తుంది. సో మనం లైఫ్లో సక్సెస్ అచీవ్ చేసిన తర్వాత మంది ఏం చెప్తారంటే, ఏ వీడు లక్కీ రాపా, వీనికి దొరికింది అని చెప్తారు. బట్ గైస్, దాని వెనకాల ఉన్న రియాలిటీ ఏంటో మనందరికీ తెలుసు. సో గైస్, ఇటువంటి రియాలిటీ వీడియోస్ కోసం ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మందిపై ఎప్పుడు నమ్మకం పెట్టుకోకండి. మంది అనేది మనకు డిస్రెస్పెక్ట్ చేస్తారు, అలాగే కిందికి వేయడానికి చూస్తారు. మంది గురించి మీరు గోల్ని మానేశారనుకోండి, మీ గోల్ని వదిలేశారనుకోండి, గుర్తుపెట్టుకోండి, మీకు రేపు నాడు అడిగేటోడు ఎవడు లేకుంటాడు. గుర్తుపెట్టుకోండి, నేను చెప్పే మాట మీరు ఎంత తొందరగా అర్థం చేసుకుంటారో మీ లైఫ్కి అంతే మంచిది. నేను కేవలం టూ త్రీ మినిట్స్లో చెప్తున్న వీడియోని ఈ మాట నాకు గుర్తుకు అర్థం కావడానికి ఎన్ని సంవత్సరాలు పడింది తెలుసా? ఫోర్ ఫైవ్ ఇయర్స్ అనమాట. So four five years experience అనేది మీకు కేవలం టూ త్రీ మినిట్స్లో అందిస్తున్నాను. సో అందుకే గైస్ నా ఛానల్కి లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం గైస్ ఇంకొకటి మంచి రియాలిటీ వీడియోతో. అప్పటి వరకు సెలవు.